ఇప్పుడు యాక్సిడెంట్ అయ్యో కాలు జారి కింద పడితేనో బొక్కలు ఇరిగినాయి అనుకోరి, చక్కగా బొక్కల డాక్టర్ దగ్గరికి పోతాం కదా. ఇక ఆయన ఆపరేషన్ చేసి ఇరిగిన బొక్కలకు స్టీల్ రాడ్లు, స్టీల్ ప్లేట్లు, నట్లు, బోలట్లు అని పెట్టి ఏదో తీరులో అతక పెట్టి అయితే కుట్లు అయితే ఇస్తారు. ఒకవేళ ఆపరేషన్ వద్దు అని భయపడేటోళ్ళు అయితే ఇక కట్ల దవాఖాన పోయి వారానికి ఒక కట్టు కట్టించుకొని ఇరిగిన బొక్కలు అతక పెట్టుకున్నందుకు తిప్పల పడుతుంటారు. అయితే చైనాలో అట్లుండదట. సూరసూరైన బొక్కలను కూడా నిమిషాలల్లా మునుపటి లెక్క అతకబెట్టే ఉపాయం కనిపెట్టిరట వాళ్ళు.
బొక్క ఇరిగితే ఆపరేషన్లు, కట్లు, కుట్లు జాంతనై జస్ట్ మూడే మూడు నిమిషాలలో అతికిస్తున్నారట చైనాల. అగో అట్టెట్టా అని అంటారా? బోన్ టు అనే బొక్కలు అతకబెట్టే గమ్మును తయారు చేసిరట షెజాంగ్ ప్రావిన్స్లుండే సైంటిస్టులు. ఒక్క పారి అతకబెట్టిరంటే కథం, అసలు మన బొక్కలకు ఫ్రాక్చర్ అయిందా అనేటంత బందోబస్తుగా అతుకుంటాయట. ఇరిగిన బొక్కల కాడ ఓ సూదిలా ఆ జిగురు నింపి చక్కగా పొజిషన్లో పెట్టి ఓ ఐదు నిమిషాల పాటు ఆరబెడితే కథం, మళ్ళా మునుపటోళ్ళనే జాయింట్ అయితాయట. అంటే పొక్కబడ్డ ఇత్తడి బిందెలకు కళాయి పోసి టాకాలేసి బొక్క ఊడ్చినట్టు, వెల్డింగ్ పుల్లతోటి ఇనుపరాడ్లు జాయింట్ చేసినట్టు ఎత్తరన్నట్టు. నీళ్ళల బతికి ఆల్చిప్పలు అతుక్కునే తీరును చూసి కనిపెట్టిరట ఈ సైంటిస్టులు. ఇక ఈ బోన్ టు అనే గ్లూ గనక అందరికి అందుబాటులోకి వస్తే మాత్రం ఇరిగిన బొక్కలు అతకబెడతందుకు స్టీల్ రాడ్లు, స్టీల్ ప్లేట్లు, గిన్నెలు, చెంచాలు పెట్టి ఆపరేషన్లు చేసే ఆర్థోపెడిషన్ల దందాలు బంద్ అయితే కావచ్చు. ఇక ఇరిగిన ఎముకలను అతికించే కట్టదవాఖాన్ల దుకాణాలు మూసుకపోతాయి కూడా కావచ్చు. మరి చైనోలు కనిపెట్టిన ఆ జిగురును బయట మార్కెట్లకు రానిత్తరో లేదో గానీ మున్పు ఓ పది పన్నెండు ఏళ్ల కింద కూడా ఓ పారి గిట్టనే స్వీడన్ దేశపోలు గిసుంటి బొక్కలంట పెట్టే గమ్ము తయారు చేసిరని ఈనబడ్డది. మరి అదెందుకు ముంగడవడలేదో తెలియదు. కానీ బొక్కలు ఇరిగిన వాళ్ళ బాధలు మామూలుగా ఉండయి. అవి మళ్ళా అతుకునేదానికనైతే నరకం అంటే ఎట్లుంటుందో బతికుండగానే చూస్తారు ఆ నొప్పితోటి. ఈ గ్లూ గనక అందుబాటులోకి వస్తే ఆ బాధలు తప్పినట్టే.